నీళ్ళు మారుతాయి కాబట్టి మరి
మారేవే ఈ పొద్దు మొదలెట్టాను.
ఏ చపాతి వద్దంట?
కార్తీక ఏమన్నా కార్తీక
కాదు, చపాతి వద్దా?
పెరగద్దా? పెరుగు కాదు, అది ఉల్లిగడ్డ వేసి చేసేలే.
ఇది తిన్నా ఏమో మరి తిని
నాకు రెండే సార్లు
వద్దులే అసలు.
చాలులే.
పెద్ద తీ తీయాలో వద్దా అడుగు. తీసేదా వీడియో తీస్తాను చూడు.
అవప్ప
వద్దులే మనం.
వద్దులేప్ప,
ఏంది
తీయద్దా వద్దా పెద్దమ్మని అడగా అంటే
దానికి ఇక్కడ సైడ్ మీ ఇద్దరిని తీస్తున్నా.
అన్నం తినేదే ఈయనలే మా కనబడుతుంది.
ఒకటేసారి ఎంతో చేస్తాము.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ తెచ్చినాడు మా ఇంట్లో అయితే. అంటే మా అన్న బోసురు పోతుంటే చికెన్ తెమ్మంటే తెచ్చినాడు. వాళ్ళు కానీ తెచ్చుకున్నారు, అందుకోసంగా మాకు కానీ తెచ్చినారు చికెన్ అయితే. మేము చికెన్ తినింది ఎన్ని రోజులే, నాలుగైదు రోజులు అయింది కదా, నాలుగైదు రోజులు అయింది.
నాలుగు రోజులే, ఆదివారమేనే.
కానీ మరి ఆదివారమా కాదు,
కాదు కాదులే.
మరిగా మా అవ్వ వచ్చింది ఓటేసేకి, అందుకని చెప్పి మా అవ్వ వచ్చిందని చికెన్ అయితే తెప్పించుకున్నాము. అంటే సపరేట్ పోలేం కదా, ఎవరన్నా ఎవరు పోతుంటారు, పోయే వాళ్ళకి చెప్తే తెస్తారు వాళ్ళు చికెన్. ఇంకా చికెన్ అయితే తెచ్చినా, ఇప్పుడు చికెన్ కూర చేస్తున్నా. చికెన్ కూర, అన్నం, చపాతి.
చెయ్యి, కట్టెల పొయ్యి మీద చేస్తున్నావు కదా,
చపాతి రొట్టె
యాడ్ చేయాలనుకున్నాను.
మొన్న రొట్టె చేసినాం కదా, చపాతి చేస్తాను.
చెయ్యి, చపాతి చెయ్యి.
బియ్యం కడిగి పెడితే నానతాయి చికెన్. మనం చికెన్ చేసేసరికి నానతాయి.
అంటుకునేది అయిపోయి
పొయ్యి అయితే అంటించిన, ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి చికెన్ కూరకి అయితే. ఇంకా అన్నీ మిక్సీ పట్టేసిన మసాలాలు, అల్లం పేస్ట్, కొబ్బరి, చెక్క లవంగ జీలకర్ర పొడి. ఇక్కడ వచ్చేసి ఉప్పు కారం పసుపు అన్నీ రెడీగా ఉన్నాయి. అన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు చికెన్ కూరకైతే చేద్దాము. చూడ పథకంలో ఉన్నప్పుడు కానీ తొందరగా తింటుండే చికెన్, అట్లాంటిది ఇటుకు వచ్చినాక కొంచెం చికెన్ తినేది ఎక్కువైంది.
కదా. వాళ్ళు ఒకసారి తెచ్చుకుంటారని ఒకసారి, వీళ్ళు ఒకసారి తెచ్చుకుంటారని ఒకసారి.
ఊర్లో అయితే మా పెద్దమ్మలు ఉన్నారు ఫ్రెండ్స్ ఇద్దరు, దానికోసమని ఇంకా వాళ్ళు తెచ్చుకుంటున్నారు కదా అని మేము కానీ తెచ్చుకున్నాము. అది కాక ఇంకా మా అవ్వ వచ్చింది కదా, ఇంకా తీసుకొని వద్దామని చెప్పి తీసుకున్నాం మేము కానీ. చికెన్ కూరకైతే నూనె వేస్తున్నా గిన్నెలో. ఇది కేజీ చికెన్ కదా, ఓ మూడు స్పూన్లు నూనె వేస్తా. మొన్న కట్టెల పొయ్యి మీద చేసింది కదా చికెన్ కూర, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. బాగున్నా లేదా?
బాగుండే బాగుండే అంటారు కదా కట్టెల పొయ్యి మీద టేస్ట్ బాగా వస్తుందని.
చాలా రోజులు అయింది కట్టెల పొయ్యి మీద చికెన్ చేయక, కానీ ఫస్ట్ మొన్నే ఫస్ట్ టైం చేసిందిలే. సూపర్ ఉండే టేస్ట్ అయితే. నూనె వేడైంది, కొంచెం జీలకర్ర ఆవాలు వేద్దాము. ఇదే జీలకర్ర ఆవాల డబ్బాదే, అదొకటి మర్చిపోయినాను చూడు.
జీలకర్ర డబ్బా
నీకు ఏమన్నా అందేయాలంటే బాధ.
అవు నాకు చాలా బాధ్యుడి
నూనె వేడైంది, కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డ టమాటా పండ్లు కట్ చేసుకున్నా, ఇవిగానే వేస్తున్నా.
గంటిందే అంది అలా.
ఉందిలే. నేనైతే ఇంక ఉల్లిగడ్డ టమాటా పండు ఒకటేసారి వేసేస్తాను. కొంతమంది ఉల్లిగడ్డ మగ్గినాక తర్వాత టమాటా పండు వేస్తారు కదా, ఇప్పుడు వేస్తే మనకి అంత బాగా కొంచెం మెత్తగా మగ్గుతుంది రెండు ఒకటేసారి వేస్తే. అందుకని ఇక రెండు ఒకటేసారి వేసిన
టమాటో పండు మెత్తకుంటే తొందరగా మగ్గదు అది.
మగ్గుతుంది. రెండు వేస్తే బాగుంటుంది.
అట్లా మేలా ఎట్లా బాగుంటే అట్లా చెయ్యి.
అది మగ్గుతుంటుంది. నేను చికెన్ కడుగుతాను.
కడుగు
ఏం చెమ్ము తీసుకోతే నువ్వు
చెమ్మ తీసుకుంటాం నీళ్ళు తాగెగ్గిన పట్టు. ఇంకా బాగుందా చికెన్?
బాగా చికెన్కి
చికెన్కి ఏం కాదు, ఒకటి అంత ఇరిగిపోతుంటుంది కదా ఉడికినాక.
అదే మా తెల్లగా ఉంటుంది చికెన్ ఏమో కొంచెం తెల్లగా ఉంటే అంత అంత బాగుండదు.
మరి ఇది ఎర్రగుంది కదా కొద్దిగా, నీకే తెలుసు మరి చేసిన దానికి.
నువ్వు తెచ్చినప్పుడు కంటే వాళ్ళు అన్నోళ్ళు బాగా పోయినప్పుడు బాగా తెచ్చారు చికెన్.
మీ అన్నలతోనే తెప్పించుకో, నానేం ధ్యానంగా వాళ్ళే ఎక్కువ తిరుగుతుంటారు.
అరే ఆ రోజు సిరప్ అని తెచ్చింది, సిరప్ అని తెచ్చిండేది కానీ బాగుండే.
కాదు, వాళ్ళే ఎక్కువ తిరుగుతుంటారు, ఇంకా వాళ్ళే తెస్తారులే.
మరి వాళ్ళు తెచ్చుకున్నారు తెస్తారు ఇంకా తే అంటే
మరి ఎట్లుండదు కథ, సంవత్సరాలు సంవత్సరాలు తెచ్చినోడిని నువ్వు తెచ్చింది బాగాలేదు.
నీకు తెలుదు చికెనా?
యాదో వాళ్ళు కొట్టించింది తీసుకొస్తాను.
మరి వీళ్ళు వాళ్ళకి కొంచెం తెలుస్తుంది, అడుగుతారన్నమాట.
అవును,
చూడుగా.
లివర్ వేయించుకురమ్మంటే నేనే సూడిగా అంటావు.
అవునా? ఏ రేష్మా ఉందా లివర్ అడిగింది?
కొంచెం ఉంటే బాగుంటుంది అన్నట్ల వేయించుకురమ్మంటే
అవునా? నాకేం తెలుసు మరి.
చెప్తే అడుగు మరి. ఏ గ్యాస్ మీద పెడతావా అన్నము?
గ్యాస్ మీద పెడతాం మరి, ఇంకా అక్కడ చికెన్ ఉడికేసరికి అన్నం అవుతుంది.
పెట్టిడి. ఏ చికెన్ తింటున్నావా?
ఎలా బా బియ్యం చికెన్ ఏం పచ్చి తింటానా?
తింటావేమో,
తింటాను.
వచ్చి తినరా?
పచ్చిది ఎట్లా తింటావు? ఏమన్నా మగ్గినాక అయితే అవునబ్బా తినేది అనేకి.
అన్నము దీని మీద అవుతుందిలే కదా, స్టవ్ మీద.
మరి స్టవ్ మీద పెడతాను అన్నం. ఇంకా
రెండు సైడ్లు చూసుకోవాలి కదా నువ్వు.
ఉంటావు కదా నువ్వు, నువ్వు చూడు.
నన్ను చూడాలా? బాగుంది కథ, ఒకరికొక పని బాగా పెడతాను. మగ్గిందే?
ఇంకా మగ్గాల. అమ్మాయ్య, ఇట్లా కొంచెం అల్లం పేస్ట్ వేద్దాము.
అల్లం పేస్ట్ వేస్తావా? ఎయ్.
మనం చికెన్ ముక్కలు వేసినప్పుడు అల్లం పేస్ట్ ముక్కలు పట్టుకొని బాగుంటుంది టేస్ట్.
అవులే.
దానికోసం కొంచెం అల్లం పేస్ట్. ఇంకా అల్లం పేస్ట్ వేసినాం కదా, బాగా పచ్చివాసన పోయేంతవరకు అయితే వేపినాను. ఇప్పుడైతే ఇంకా చికెన్ వేసుకుందాం. లివర్ అంటే రేష్మాకి ఇష్టం, ఈరోజు లివర్ వచ్చింది.
పత్తికొండలోనైతే లివర్ అయ్యరే అంత హోటల్కి అమ్ముతుంటారు వాళ్ళు.
అడిగితే వేస్తారు.
వేస్తారు, అయిపోగొట్టింటారు ముందే మనం పోయే తలకే.
చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పు.
ఉప్పు కారం అంత వేసినాక నల్ల అట్లా ఎగే.
ఉప్పు కా కారం ఏమి వేసేది లేదు, పసుపు వేస్తా. కారం తర్వాత వేసుకోవాల.
అవునులే.
ఇంకా ఉప్పు పసుపు వేసినాం కదా, ఇప్పుడు మూత పెట్టేద్దాం. దాంట్లో చికెన్లో నీరంతా బాగా బయటకు వచ్చేది. అట్లా బయటకు వచ్చిన తర్వాత మరంతా బాగా మురుకొని వల్ల నీరైతే అప్పుడైతే మనకి చికెన్ నీసు వాసన ఉండదు. అందుకని ఇంకా మూత అయితే పెట్టేస్తా. మనం ఏమనుకుంటాం, చికెన్లో నీళ్ళు వచ్చినాక తొందరగా చికెన్ కారం వేసి నీళ్ళు వేసేస్తాము. అట్లా వేస్తే చికెన్లో నీసు వాసన వస్తుంది అనమాట.
మన చేసింటే బాగుండే నీ శ్రాసం ఉండలేదు చూడు.
బాగుంటుంది ఇట్లా వేస్తే.
అయిపోయింది అన్నము?
అయిపోయింది, ఉంచుతాను.
ప్లాస్టిక్ కాదా? ఏ
దాని మీద పెడతానా? ఓకే, అట్లా పెడతా.
కాదు, ఉన్నాయా నీళ్ళు అప్పుడే వంచినవి?
బియ్యం కడిగి ఉన్నాయి కదా,
అదే మరి కాల్చడానికి కాల్చావు మొన్న ఒక డబ్బాని కాల్చావు పొయ్యి శాఖం పెట్టి.
ఇంకా అంత దూరం పెట్టింది చూడు డబ్బా కాలేదని.
అది అగ్గి శాఖం ఎక్కువ వచ్చేది.
ఆడే ఉంది చూడు కారం డబ్బా, సొట్ట మీద.
మింగేయాలి దాన్ని. అన్నీ సొట్టపోగొడతా దినమాట.
పొయ్యి వేడి ఎక్కువ కదా, కట్టెల పొయ్యి. మన స్టవ్ కాడ ఈడే పెట్టుకొని చేస్తాం, ఏం కావు.
అది వేరే స్టవ్.
గ్యాస్ కాడ ఈడ పెట్టుకున్నా ఏం కావు. మరి ఆడంత దూరం ఉన్నది. ఇంకా పిండి గోధుమ పిండి కలిపిన చపాతీకి.
చేసిన మరి చపాతి
ఇంకా చికెన్ ఉడికితే నీళ్ళు వాళ్ళు పెద్దమ్మలు తీసిపోతారు ఇంకోటికి.
బిందెలోకి పోయి
బిందెలే పోసిన ఎన్ని ఉన్నాయి కదా తాగుతాయి. ఇంకా మగ్గింది చికెన్లో నుంచి బాగా నీళ్ళన్నీ బాగా బయటకు వచ్చినాయి.
మగ్గిందే.
ఇంకా ఇప్పుడైతే కారం వేస్తాను. కారం తక్కువ వేస్తాయి,
ఓ రకంగా కొద్దిగా తగ్గి.
అవి ఉండదు కదా, తింటారా లేదా మరి కారము.
అదే
మరి మూత పెట్టేస్తాం, ఇంకా ఉడకాలి కదా. బాగా కారం వేసినాం కాబట్టి ఇంకా అదంతా బాగా మగ్గాల. మగ్గిన తర్వాత నీళ్ళు వేస్తాం వేసరు. చికెన్ అయితే బాగా మగ్గింది దగ్గరికి. ఇప్పుడైతే నీళ్ళు వేస్తా ఉడికేకి, చికెన్ ఉడికేకి.
మసాలాలు
మసాలాలు ఇప్పుడు వేస్తాను నీళ్ళు వేసినాక.
మా దగ్గర ఉందిరా నీళ్ళు నించుకుంది నీకు క్యాను.
దగ్గర ఉండాలి మరి, దూరం దూరం ఉంటే ఏమంటావు, అక్కడెక్కడ తిరుగుతావు అంటావు.
మరి
చూడే
నీకే తెలుసు ఎంత వేయాలి అనేది.
మళ్ళీ బాగానే సరిపోయింది కదా.
సరిపోయిందిలే, బాగుండే బాగుండే. వేస్తావా అల్లం పేస్ట్?
కొబ్బరి పొడి వేస్తా, కొబ్బరి పొడి కొంచెం అల్లం పేస్ట్ వేస్తాను ఇప్పుడు.
వెయ్యి.
కొబ్బరి పొడి వేస్తే చిక్కుగా వస్తుంది అనమాట రసము, దానికోసం కొబ్బరి పొడి, అల్లం పేస్ట్ రెండు స్పూన్లు వేస్తున్నా.
అవును,
అప్పుడే కొంచెం వేసినాం కదా మనం.
మసాలాలు వేస్తేనే కదా చిక్కు వచ్చేది.
మూత అయితే పెట్టేద్దాం, ఉడుకుతా చికెన్.
చపాతీ చెయ్యి, అయిపోయినాక అది.
ఉడికినాయి చికెన్ ఉడికితే ఇంక చపాతీ చేస్తా.
మరి
దీని మూత ఆడ పెడితే
ఏమో మరి నాకేం తెలుసు. ఏమే కట్టెల పొయ్యి మీద అట్టే గుమగుమ అంటుంది ఈరోజు.
చికెన్ బాగా మంచి వాసన వస్తుంది కదా.
మసాలాలు ఎప్పుడు వేసేవైనా వేసినది?
ఎప్పుడు వేసేవే మరి.
ఏం చిన్న గుమగుమ అంటుంది అప్ప.
చికెన్ చూస్తుంటే పిల్లలు గుర్తొస్తారు. పిల్లలు చా చాలా రోజులే కదా, వాళ్ళు పోయినాక రెండు సార్లు అయితే చికెన్ తెచ్చుకొని తినబట్టి మనము. మా పాప వీడియోలో చూస్తే కనుక మరి చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే వీడియోలో చూస్తే గిన మీరు ఒకటి చేసుకొని తింటున్నారు కదా అని అడుగుతుంది అనమాట.
వద్దొద్దు అనుకుంటే తిన్నట్టున్నది మనము. చికెన్ అందలే, చిప్స్ అట్లా అయితేనే
చికెన్ తక్కువ అనమాట, ఇష్టం ఇష్టం తక్కువ కానీ అడుగుతుంది. మరి చిప్స్ చేసింటాం కదా మొన్న ఉల్లిగడ్డతో, చిప్స్ మీరు ఒకటి చేసుకొని తిన్నారని కామెంట్ పెట్టేది నన్ను అడిగితే.
అట్లా అట్లా అయితే చిప్స్ అట్లావే.
ఫోన్ ఉంది కదా తనకి వీడియో చూసినప్పుడు చూసిందనమాట. ఇంకా చిప్స్ నా అడిగితే చేయలేదు కదమ్మా, నువ్వు మీరు ఒకటి చేసుకొని తినేరా అని అడుగుతుంది అనమాట. వచ్చినాక చేసి పెడతాలే అని చెప్తే ఈసారి వస్తే గిన చేసి పెట్టాలా. ఏమన్నా వంటలు చేసుకున్నామంటే మనకి పిల్లలే గుర్తొస్తారు కదా, దానికోసమే తక్కువ చేస్తుంటాం అనమాట. ఏమన్నా వాళ్ళు వచ్చినప్పుడే చేసేది ఏదన్నా కానీ.
పిల్లలు గుర్తు గుర్తుకొస్తారు మరి, పిల్లలు గుర్తుకురారా?
ఈరోజు చికెన్ కూర,
అయిపోయిందా మరి చికెన్ అయితే ఇంకా అవతల పెట్టు చికెన్, చపాతీ అవతల చెయ్యి
చికెన్ అవతల పెట్టేసి ధనియాల పొడి వేస్తా.
వేసాడు.
ఒక స్పూన్ అంతా ధనియాల పొడి, కొంచెంగా గరం మసాలా.
గరం మసాలా
గరం మసాలా అంటే అదే చెక్క లవంగ,
అవులే, అట్లా చెప్పు మరి, నాకు తెలుకోకుండా తెలుస్తుంది.
జీలకర్ర పొడి.
గరం మసాలా అంటే ఏమో అనుకుంటారు, తెలిసింటుంది లేకపోతే అందరికి తెలిసింటుంది ఇప్పుడు.
అరే చికెన్ చేస్తే ఇంకా అదే కదా వేసేది మనం. రసం ఎక్కువైనా సరిపోతుంది.
సరిపోతుందిలే చూడి.
ఇంకా ఉడకలేదు కొంచెం.
కొంచెం ఉడికినాక అవతల పెడతావా?
చికెన్ మసాలా వేస్తా కొంచెం. మొన్న సగం ప్యాకెట్ వేస్తున్నాను, ఇంకా సగం ప్యాకెట్ ఉంది.
ఇప్పుడు సగం కేజీకి కావాలి కదా ఒకటి.
సర్లే సగం వేస్తా ఇంకా.
సర్లే, ఆ మసాలా ఈ మసాలా అన్నీ పడేవే. మీ పెద్దమ్మ తెచ్చుకోమ్మ తెచ్చుకోండమ్మా అంటే వద్దంటే మీ అనుకుంటే వద్దనుకుంటే రెండు సార్లే అంటే అవి వచ్చిన దానికి తెచ్చింది ఈసారి.
ఈరోజు ఇంకా మా ఉంది కాబట్టి చికెన్ తెచ్చుకున్నాము.
ఏ సరిపోయినా?
సరిపోయినాయి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. వాళ్ళు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి మా అవ్వ కొంచెం తక్కువ వేసినాం కారము.
సర్లే రెడీ కానీ మరి.
బండదా మరి ఇంకా చపాతీ చేద్దాం.
పిండి బండా నేనే ఎలా నువ్వే దెబ్బలు దెబ్బకోవాలి ఎట్లా?
మరే ఇక్కడే అట్లే
మడసనంగి మడసంగి పట్టుకో, గట్టి పట్టుకో, జారిపోతే ఎంత మందం మందం అంటావు కదా, మందం కూడా నిలబడదు.
ఏమంటే ఈ బండ కింద సదరు లేదు, కుంటుతుంది.
కొంచెం అది ఎందని పెట్టు, బుక్ ఉంది కదా. అయిపోయింది చికెన్?
చికెన్ ఉడికింది. ఇప్పుడైతే దించేద్దాం ఇంకా చికెన్. దించి ఇంకా చపాతీ చేస్తా.
ఉడికింది కదా
చూడమంటావా?
చూడు. అంటే తిని చూస్తావా?
కాదు, పట్టుకుంటే తెలుస్తుంది కదా ఉడికింది.
చూడు ఉడికిందే. అవతల పెట్టు కొద్దిసేపు ఇంకా.
ఇతల చిన్నగా మంట తగులుతుంటుంది.
మరి అవతల పెట్టు, ఇంకా కొద్దిగా ఉడకాలా.
ఏం ఉడికే పని లేదులే,
ఓకే, మంట కొద్దిగాలే ఎచ్చగా. ఓకే,
మంట ఎక్కువ తగులుతుంది. ఓకే మామూలు అంటే పడి ఇప్పుడు నిప్పులు పడినాయి కదా అగ్గి, మళ్ళీ సైడ్కి నొక్కితే మంట తగులుతుంది.
నిప్పులు నూకాలను ఏమన్నా నిమ్మ గిల్ల ఖాళీ మరి నీకు అక్కడ కుండ.
కాదులే.
చపాతి పిండి నానబెట్టావు కదా అప్పుడే, ఏడింది?
లేదా ఎక్కడిదే అవ్వ?
వాటికి పోయిందిలే ఆడ మాట్లాడిచ్చాకి ఏ పక్కన.
అవును, కట్టెల పొయ్యి మీద చేయమంటావు, మరి కట్టలేదు ఇవి అయిపోతే కట్టలు కొట్టాలి కదా.
కట్టెలు ఉన్నాయి కదా, నరుక్కోవాలి మరి. ఇద్దరు పోదాం రెండు నాళ్ళు.
నాకు రాదప్ప.
ఎట్లా చిన్నగా మంచిగా రెండు మోపులు
అబ్బా బాయ్,
కిందకేసివే
నాకు రాదే కట్టెలకి. కట్టలు ఎప్పుడు ఎప్పుడు నరకలే నేను కట్టలు.
వస్తుందిలే. అప్పుడు మీ నాయన ఇంట్లో ఉన్నప్పుడు నరికింటావు,
మా నాయన నరుకుతాను, నాన్న ఎందుకు నరుకుతాను?
నువ్వు కూడా పోతుంటావు.
లేదప్ప.
బాగానే చెప్తివా పొద్దు పోతుంటిమని.
యా పెళ్ళి ఎప్పుడు పోయింది నాన్న?
పిల్లప్పుడా
ఎప్పుడు పెళ్ళి చేస్తాను మీద పోయింటారు
పిల్ల చేష్టాల మీద
సన్నగా ఉన్నప్పుడు ఎర్రని పోతుంటే.
ముళ్ళు గీరించుకోవాలనే. నాకు కూడా కట్టె అంటే భయం అవుతుంది ముందులు చూస్తానే.
ఇప్పుడు బాగుంటాయి కట్టలు, ఇప్పుడు చాలా మంది తక్కువ కదా వాడేది.
దాన్ని అలా ఉండవు కట్టెలు బాగా కొట్టే వాళ్ళకి అలవాటు లేదు కదా నాకు.
చపాతీ తిక్కేస్తే మర్చిపోతే అక్కడ గుట్లో ఉండొచ్చు సైడ్కి.
ఏడ పెట్టినావు పట్టు అన్నీ ఒకసారి తుడుచుకో, ఇది దుమ్ముంటుంది చూడు. ఇలా కట్టి
వద్దులే,
అన్నీ చేసుకోవాలి అట్లా ఒంట్లో.
ఆరిపోతాయి మరి, మనం చపాతీ తిక్కేసరికి ఆరిపోతాయి.
అవును, అది ఒక్క దంగా ఆరిపోతాయని.
పిల్లలు వచ్చినాక ఒక రోజు చికెన్ పూరి చేసి పెడతాను.
చికెన్ పూరి వాళ్ళు ఆడే మరి మాయం చేస్తుంది మాయం చేస్తుంది అని తినుకోకుండా ఉండరు వీడియోలు చూసి.
అడిగిపోయినరు ముందు వాటికంటే ముందు చిప్స్ అడుగుతారు చూడు.
చిప్సే ఆయనకి కారం సుట్లు కానీ
అంటే అప్పుడు చేసి ఏమన్నా అడిగితే చేస్తారు కదా, ఇంకా చిప్స్ తురిమేది ఉండలేదు.
కదా, కారం సుట్లు కానీ
వాళ్ళ ఫ్రెండ్స్ చేపించుకొని రమ్మంటారు, చేపించుకురమ్మంటారంట చక్లీలు.
చక్లీలా
మనం కరెక్ట్ ఇంకా ఈ ఇల్లు మారేటప్పుడు పండుగ వచ్చినప్పుడు అడిగితే ఎప్పుడు చేసేది నేను.
అబ్బలేదులే ఈసారి. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నా తెస్తారా?
ఏమో పిల్లలు ఎప్పుడన్నా చూసినారు వీడియోలో, చూసి చూసినప్పుడు మేము బాగా చేస్తుంది చేపించుకొని రా అన్నారంట.
అవునా, వీడియోలు చూస్తుంటారు. ఈసారి చేసి పంపిస్తాను.
సరే ఎక్కడెక్కడ మారుతారో వాళ్ళు
ఎక్కడ మారినా ఉన్నోళ్ళు అన్న ఉంటారు కదా, వేరే కొత్త ఫ్రెండ్లు అన్న.
ఉంటారులే.
మరి
ఎక్కువ సెలవులు ఉన్నప్పుడు అయితే పని లేనప్పుడు చేయొచ్చు. ఇంకా వాళ్ళు అవసర అవసరాలు వచ్చి అవసర అవసరాలు అయితే ఎప్పుడు చేసేది.
గ్యాస్ అయితే అట్లా అనేదే లేదు కదా, దీన్ని సార్ కట్టి ఇట్లనల్లా దాన్ని ఇట్లనల్లా మంట సరిగా రాదని.
ఒకసారి ఫస్ట్ మండించినప్పుడు ఒకటే, తర్వాత బాగా మండుతుంటుంది.
మరి సార్కి ఒకసారి ఎట్లా అంటావు కట్టెలు?
మరి ముందరికి వచ్చినప్పుడు అనాలి కదా.
బాగా కలుతుంది కదా.
బాగా కాలుతాయి, బాగా కాలుతాయి చపాతి. ఏమంటే మనం ఎక్కువ పెద్దగా చేయకూడదు
ఓ రకంగా ఉండాల మరి.
రొట్టె కానీ. ఇది రౌండ్ కదా పొయ్యి, దానికోసం ఎక్కువ పెద్దగా చేస్తే
బాగా కలిందిలే. చేసాడు మరి అన్నీ
చేస్తాం. ఇంకా ఒక చిన్నగా ఇట్లా అంటుంటుంది చికెన్ ఆవిరికి
కదా. వేడి మీద ఉంటుంది ఓకే ఆవిరికి. చూడు మరి ఎక్కువ మంట ఇదైతే మరి వేడి వేడి ఉంటుంది ఓకే.
మంట ఏం తగులుతుంది దానికి, చిన్నగా ఓకే. వే కొంచెం ఆ వేడి ఎక్కుతుంది కాబట్టి మనం నిప్పులు దొబ్బితేనే మంట అవతలకి వచ్చేది.
అవులే చేయన్నీ తిందామండి ఇంకా వస్తుందిలే.
చేసాం, పిలిచిపోవాలి.
అయిపోయినవి అయిపోయినా చపాతీలు చేసేది.
అయిపోయింది, చపాతీలు రెడీ అయినాయి, చికెన్ రెడీ అయింది, ఇంకా అన్నం అయిపోయింది.
చికెన్ కూడా కదా.
మంట ఆర్పేసి
చికెన్ చికెన్ బాగా వచ్చిందిరా చికెన్. ఏ పెరుగు పచ్చడి చేస్తావా?
కొంచెం పెరుగు పచ్చడి చేస్తా.
చెయ్యి మరి. ప్యాకెట్ ప్యాకెట్ తెచ్చింటి కదా పెరుగు, చెయ్యి చెయ్యి.
ఇది రెండు రోజులు అయినా తెచ్చి మరి
ఏం కాదులే పెరుగు వస్తుంది, డేట్ ఉండొచ్చు దాని మీద. చూడాలి రోజు చేతులకి వేసుకొని పెరుగు బాగుంది కదా.
ఇప్పుడు బాగుంది కాదు మరి మనం తొందరగా అయిపోకుంటే బాగుండదని కొంచెం పెరుగు పచ్చడి చేస్తా.
పెరుగు పచ్చడి అంటే ఇంక అంతేనే, ఉల్లిగడ్డలు కోసిన వేసేది కదా, ఇంక అంతే పెరుగు పచ్చడి చేస్తే అనేది పెద్ద కష్టమే ఇది పెరుగు పచ్చడి చేసేది.
ఉల్లిగడ్డలు వేసేది. అవునా?
మరి
అది కొంచెం ఉప్పు అన్ని పైన పెడితే ఇంకా
ఉప్పు వేయాలి కదా కొద్దిగా, పట్టు ఉప్పు గట్టిగా ఉండాలి కదా పెరుగు పచ్చడి, ఎక్కువ నీళ్ళు నీళ్ళు ఉండరాదు.
నీళ్ళు ఉంటే బాగుండదు, మజ్జిగ లెక్క అవుతుంది.
అవులే. అవును పిలుతున్నా మరి, ఆడ కూర్చునింది
పిలుచు ఎవరింటికాడ కూర్చున్నారు,
వాళ్ళ ఇంటికాడ కూర్చునింది, పిలిచొస్తా.
పిలుచుకో తిందాం. ఎంత ఒకటి అయిందా ఒకటిన్నర?
ఒకటి పది అయింది, ఒకటి పది. తొందరగా అయిందిలే ఈరోజు.
తొందరగా అయిపోయా, పొద్దుగాల పెడుతుంది కదా.
మరి బాగుందా పెరుగు పచ్చడి?
బాగుంది.
ఉల్లిగడ్డ నమిలితే పెరుగులోకి బాగుంటుంది మరి.
ఉల్లిగడ్డలేదా?